కటిక పేదరికం, అప్పుడు అవసరత కలిగి ఉన్నావు. అందుకనే దేవుని కోసం నువ్వు ప్రయాసపడ్డావు, కష్టపడ్డావు, దేవుని అడిగావు, గోజాడావు, బ్రతిమలాడావు, వేడుకున్నావు, దేవుని పాదాలు పట్టుకున్నావు. అయ్యా నన్ను దీవించు, నువ్వు దీవించితే కానీ నిన్ను నేను విడిచిపెట్టను, నువ్వు నాకు సహాయం చేయి, నీవు కృప చూపించు, అందరూ నన్ను నిందిస్తున్నారయ్యా, అవమానపరుస్తున్నారయ్యా అని చెప్పినప్పుడు నీ అవమానాన్ని తొలగించి, హల్లెలూయా, నీ నిందను తొలగించి, నీ పేదరికమును తొలగించి, హల్లెలూయా, నీ పరిస్థితులు మార్చి, నీ స్థితిగతులు మార్చి, నిన్ను ఒక ఉన్నతమైన స్థానానికి తెచ్చి నిలబెట్టిన తర్వాత ఆ ప్రేమను విడిచిపెడితే, ప్రార్థనా జీవితాన్ని విడిచిపెడితే, వాక్యం మీద ఆసక్తిని విడిచిపెడితే దేవుడు అదే ఆరోపిస్తా ఉన్నాడు, నువ్వు ఆ మొదటి ప్రేమను విడిచిపెట్టావు.